Hello hello hello, welcome to Geetha Saramsam. So ఈ వీడియో నేను నిన్న ప్లాన్ చేసుకుంది, బట్ నిన్న అవ్వలేదు. మా మరిది ఊరు వెళ్ళడం మార్నింగ్, ఆ తర్వాత మా ఇంటికి ఫ్రెండ్స్ రావడం, ఆ తర్వాత మా హస్బెండ్ ఊరు వెళ్ళడం, ఇవన్నీ వెంట వెంటనే జరగడంతో నాకు రోజంతా కుదరలేదు. That sari కట్టుకుని ఈ వీడియో చేసే అంత స్కోప్ రాలేదు. నిన్న Women's Day, by the way happy Women's Day. నిన్న Women's Day సందర్భంగా నా మనసులో అనిపించిన మాటలు నాకు షేర్ చేసుకోవాలనిపించింది. లైక్ ఈ వీడియో ఆలోచించుకున్నాక నాకు చాలా థాట్స్ వచ్చాయి. అంటే లైక్ ఓకే ఒక వీడియో చేద్దాం అన్నప్పుడు కొన్ని ఆలోచనలు వస్తాయి కదా, ఇవి చెప్దాం, ఇలా చెప్దాం, అలా చెప్దాం అని. మళ్ళీ ఏదో ఒక పనిలో పడిపోయి మళ్ళీ ఇంకొకసారి వీడియో గురించి ఆలోచన వచ్చినప్పుడు ఓకే ఇలా చెప్దాం ఇలా, అలా ఫస్ట్ అనుకున్న థాట్స్ కొన్ని డిలీట్ అవ్వడం, కొత్తగా కొన్ని యాడ్ అవ్వడం, కొన్ని ఏమో సేమ్ ఉండడం ఇలా అవుతున్నాయి. సరే ఎందుకు మనకు అనిపించింది చెప్పాలనుకున్నాం కదా, సో ఫ్లోలో మాట్లాడదాము, మనసులో ఉన్నది అలాగే రాని బయటకి అని చెప్పి అనుకున్నా. Okay, about this sari, I just love black and red combination అనమాట. నాకు రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా ఇష్టం. Women's Day సందర్భంగా నేను ఈ శారీ కట్టుకుని వీడియో చేయాలని అనిపించింది, అందుకే ఇది కట్టుకున్నా. రెడ్ అండ్ బ్లాక్ నా ఫేవరెట్ అని చెప్పి నేను ఇంకా అయిపోయింది, దీన్ని జాతీయం చేసేస్తాను మా అమ్మ దగ్గర నుండి. సో ఈ ఇయర్ Women's Day నాకు నిజంగా చాలా స్పెషల్. ఎందుకు అంటే అన్నిట్లో అన్ని రంగాల్లో కూడా మెన్కి ఈక్వల్ గా ఉమెన్ ఉంటున్నారు. That's a good thing. But మనకొక్కటే ఈ వరం ఉంది. అఫ్ కోర్స్ దీన్ని కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు కూడా I mean like దీన్ని ఎలా చెప్పాలి, ఈ ప్రెగ్నెన్సీని ఇప్పుడు మగవాళ్ళు కూడా క్యారీ చేస్తున్నారు, లైక్ బేబీస్ ని క్యారీ చేసి డెలివర్ చేస్తున్నారు. But it's not a natural process, right? ఆ వరం మనకే ఉంది. అఫ్ కోర్స్ కొంతమందికి కాంప్లికేషన్స్ వల్ల అవ్వకపోవడం వల్ల, కన్సీవ్ అవ్వకపోవడం వల్ల ఐవీఎఫ్ ఇలాంటివన్నీ వచ్చాయి. బట్ ఇదొక న్యాచురల్ ప్రాసెస్ అండ్ ఇది ఈ బూన్ ఓన్లీ మనకు మాత్రమే ఉందని నేను ఫీల్ అవుతాను. సో ఇప్పుడు as a pregnant I'm so proud, like being a woman. నాకు ఈ కొత్త జర్నీ అనేది చాలా మనసు చాలా తృప్తినిస్తోంది. Because ప్రతి అమ్మాయికి ఉంటుంది మదర్ అవ్వాలని, బట్ ఇలాగా ప్రెగ్నెంట్ అయ్యి మదర్ అయ్యాకే ఉమెన్ అన్న కంప్లీట్నెస్ ఫీల్ అవుతాం అనమాట. సో ప్రస్తుతం నేను అదే ఫేజ్ లో ఉన్నాను. అండ్ యా, నేను ఈ Women's Dayని మా అమ్మతో సెలబ్రేట్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు తోడుగా మా అమ్మ ఇంట్లో ఉంది. సో అమ్మతో సెలబ్రేట్ చేసుకున్నా. అండ్ నిన్న నేను ఒక నా ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ వీడియో ఒకటి షేర్ చేసా, షార్ట్ ఒకటి షేర్ చేసా, యూట్యూబ్ షార్ట్. అది నేను లాస్ట్ మంత్ Feb 15 మా హస్బెండ్ తో ప్లాన్ చేసుకున్నాను అనమాట. అటు ఒక చిన్న అనౌన్స్మెంట్ వీడియో ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయాలి అలా చేయాలి చాలా థాట్స్ ఉండే. కానీ నాకు అస్సలు అవ్వలేదు. మా హస్బెండ్ చాలా బిజీ ఉండడం, మధ్యలో నేను హాస్పిటలైజ్ అవ్వడం, సో ఇవన్నీ ఉండడం వల్ల ఆ రోజు నాకు రివీల్ చేయడానికి అవ్వలేదు. నేను ఫుల్ రెస్ట్ లో ఉన్నాను, సో అవ్వలేదు. ఇంకా Women's Day కంటే ఇంకా మంచి అకేషన్ ఏముంటుంది అని అనిపించింది. అందుకే నేను నిన్న అనౌన్స్మెంట్ నిన్న షేర్ చేయడం జరిగింది.
ఓకే, Women's డేకి ఏమైనా మాట్లాడాలి అని ఉంది, సో దాని గురించి మాట్లాడతా. రీసెంట్ గా మా అమ్మకు నేను ఒక మూవీ చూపించా. అది నేను 5th time చూస్తున్నా ఇప్పటికి. అంటే నేను ఒకసారి నేను చూసాను, తర్వాత మా హస్బెండ్ తో కలిసి చూసాను, తర్వాత మా బ్రదర్ వాళ్ళతో కలిసి చూసాను, ఇంకొకసారి మళ్ళీ నేనే చూసినట్టున్నా. 5th time మా అమ్మకు చూపించేటప్పుడు చూసా, అదే లాపతా లేడీస్. ఇప్పుడు లేడీస్ ఉమెన్ కాబట్టి నేను దాని గురించి మాట్లాడాలనిపించింది. మొన్నే మూవీ చూసినప్పుడు మా అమ్మ కూడా అంది, ఏ దీని మీద వీడియో తీ ఉంటే చాలా మంది చూసుంటారమ్మా అన్న. ఏమో చూడని వాళ్ళు చూస్తారేమో, చాలా బాగుంది మూవీ, తీ తీ దీని గురించి ఒక వీడియో చెయ్యనంది. సో అది ఇప్పుడే చెప్దాం అనుకుంటున్నా. మూవీ చూడండి, అది చాలా సింపుల్ స్టోరీ. ఇంకా విలేజెస్ లో కొన్ని కొన్ని పద్ధతుల వల్ల ఇంకా అమ్మాయిలు ఎట్లా వెనుకబడిపోయి ఉంటున్నారు, ఎందుకు అంత ఎక్స్పోజర్ రావట్లేదు. సో అదే పనిగా ఆ మగవాళ్ళు తొక్కేస్తున్నారు అంటే కాదు, ఎప్పుడో ఉన్న దాని వల్ల అది ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అంటే ఇంటికి వచ్చిన కోడలు ఇలాగే బిహేవ్ చేయాలని ఒక థియరీ అన్నట్టు వాళ్ళు దాన్నే ఫాలో అవుతుంటారు అనమాట. సో అదొకటి. ఇంకొకటి, యా, గర్ల్ ఎడ్యుకేషన్ ప్రాపర్ గా చదువుకుని జాబ్స్ తెచ్చుకుని తర్వాత పెళ్లి చేసుకోమని నేనైతే అడ్వైజ్ ఇవ్వాలనుకుంటున్నా. నేనేమైనా అచీవ్ చేశానా అన్న క్వశ్చన్ వస్తే ఎస్ I didn't. నేను చాలా చాలా టైమ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం అని చెప్పి అలాగా వేస్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను, వెంటనే పెళ్ళి అయిపోయింది. ఇక్కడికి వచ్చాక నేను ఎప్పటికప్పుడు అనుకోవడం, కానీ కొంచెం ఇన్సెక్యూరిటీస్, లేదు నాకు నాలెడ్జ్ లేదేమో, అంటే ఇంకా నేను ఎక్కడైనా బాగా తెలుసుకుని స్టార్ట్ చేయాలి, ఇలా కాదు అలా కాదు, ఇలాంటి ఒక థాట్ ప్రాసెస్ తోటి ఓవర్ థింకింగ్ తోటి నేను స్టాప్ అయిపోయాను. సో నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటి అంటే నేను దాన్ని ఓవర్కమ్ చేయాలి, చేస్తున్నా. బట్ ఓవర్కమ్ చేసి ధైర్యం చేసే లోపల కొంచెం ఇంకా ఈ ప్రెగ్నెన్సీ దాంట్లో నాకు కుదరలేదనమాట. నేను అనుకున్నట్టు బయటకు వెళ్ళి జాబ్ చేయడం. అఫ్ కోర్స్ చేస్తున్నారు చాలా మంది, హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. నిజంగా వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నాక వాళ్ళు ప్రెగ్నెన్సీ అయ్యారు కాబట్టి they are able to continue. వాళ్ళకి నిజంగా ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే they are quitting their job. But నాకు అలా కాదు, వన్స్ ప్రెగ్నెంట్ అయ్యాక అప్పుడు ఈ డిసిషన్ తీసుకోవడం అనేది ఎందుకో మనం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేము. సో మీరు ఏదైనా అచీవ్ చేయాలి, ఏదైనా అనుకుంటున్నారు, సి IT job ఇలాంటివే జాబ్స్ కాదు, మీకు ఏదైనా టాలెంట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, జస్ట్ మీరు దాంట్లో కొన్ని ఎలా చేస్తే బాగుంటుంది తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి, లేదా మీకు ఏమైనా కొన్ని ఆల్రెడీ థాట్స్ ఉంటే స్టార్ట్ చేయండి. మీకు అది స్టార్ట్ చేశాక ఏమైనా మిస్టేక్ జరుగుతుంటే దాని నుండి మీరు దాన్ని ఓవర్కమ్ చేస్తూ మీరు మీరు చేయాలనుకున్నది అచీవ్ చేయొచ్చు, గ్రో అవ్వచ్చు. సో ఇదైతే నేను ఇస్తున్నా, అది నాకు జరగట్లేదు. బట్ పోస్ట్ డెలివరీ కొంచెం సెట్ అయ్యాక I really want to do. నాకు ఇప్పుడు ఏంటంటే నాకు మంచి టైం దొరికింది, నాకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో నేను థింక్ చేసుకుంటూ ఆక్యుపైడ్ గా ఉండగలుగుతున్నాను. సో అది ఈ మధ్య నేను స్టార్ట్ చేసా, ఓకే ఏమేం చేయొచ్చు, ఎలా ప్లాన్ చేయొచ్చు, ఇలాంటి ఒక థాట్ ప్రాసెస్ అనేది నడుస్తుంది నాకు. సో ఆ గ్రౌండ్ వర్క్ అయితే చేసుకోవడం బెస్ట్.
మీరు మాత్రం ఎన్ని క్వశ్చన్స్ ఎంత మంది దగ్గర నుండి వచ్చినా, ఎంత మంది దగ్గర నుంచి వచ్చినా మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. ఈ Women's Day రోజు నేను ఏదైతే నిజంగా చెప్తున్నా, మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. Like okay, for example same thing, ఒక అబ్బాయి అమ్మాయి స్టార్ట్ చేయాలనుకున్నారు అనుకోండి, అబ్బాయికి అన్ని క్వశ్చన్స్ పడవు, రావు, తనకు అన్ని క్వశ్చన్స్ ఎవరు ఫేస్ చేయడు. కానీ అమ్మాయి చాలా ఫేస్ చేస్తుంది. దీనివల్ల డిస్కరేజ్మెంట్ ఫీల్ అవుతుంది. ఏంటంటే తన డ్రీమ్స్ ని తను కిల్ చేసుకోవాల్సి వస్తుంది. And number of things, insecurities పెరిగిపోతాయి. అంటారు లైక్ పెళ్ళయ్యాక వాళ్ళ ఇష్టము, ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే, దీనివల్ల నీకు సంబంధాలు రాకపోతే, ఇలాంటి 1,90,000 క్వశ్చన్స్ వల్ల ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. నాకేంటంటే నేను కొన్ని అలాంటి క్వశ్చన్స్ విన్నాను, నాకు సెల్ఫ్ డౌట్స్ ఎక్కువ, ఇలాంటి వాటి వల్ల నేను చాలా స్లో ఉన్నాను అనమాట. బట్ ఎప్పుడు లేట్ కాదు, we have to take a step అంతే. అండ్ ఈ విషయంలో ఏంటంటే మగవాళ్ళు ప్లీజ్ ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. ప్రతిదానికి నువ్వు చేస్తేనే ఇల్లు గడుస్తుందా, ఇవన్నీ కాదు. ఇల్లు గడవడానికి అఫ్ కోర్స్ మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకపోతే వెరీ హ్యాపీ, కాకపోతే ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఒక స్టేజ్ వచ్చాక ఏం అచీవ్ చేయలేదన్న ఫీలింగ్ ఎక్కువ అయిపోతుంది. అరే నాకు ఇది వచ్చు కదా, వేరే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తను స్కూల్ కాలేజ్ ఇలా ఉంటుంది, చదువుకుని వస్తుంది, వాళ్ళ తోటి ఫ్రెండ్స్ ఎక్కడో జాబ్స్ చేసుకుంటూ అది ఇది. అఫ్ కోర్స్ నేను ఒప్పుకుంటా, లైక్ సోషల్ మీడియాలో వాళ్ళు చేసే పోస్టులు కూడా మనల్ని ఎఫెక్ట్ చేస్తాయని, but we're able to know like how our friends are doing well, వాళ్ళు చేస్తున్నారు, నేనేం అచీవ్ చేయలేకపోతున్నా. సోషల్ మీడియానే అక్కర్లేదండి మనకు, ఏమంటారు మ్యూచువల్ ఫ్రెండ్స్ చాలు. ఎప్పుడైనా కలిసినప్పుడు ఫోన్లలో మాట్లాడుకున్నప్పుడు, ఏ తను ఇక్కడ జాబ్ చేస్తోందంట, తను అది చేస్తోందంట, తను బిజినెస్ స్టార్ట్ చేసిందంట, తను ఒక ఇలాగ అలాగా చాలా వింటుంది. విన్నప్పుడు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతుంది. తన సాటిస్ఫాక్షన్ ఏదో ఎవరి కోసమో అమ్మడానికనో ఫినాన్షియల్ సపోర్ట్ కోసమో అని కాదు, తనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది తను ఇష్టపడింది చేస్తే. సో కొంచెం అర్థం చేసుకోండి ఆ విషయాన్ని. అండ్ గర్ల్స్, మీకు గర్ల్స్ are women, మీకు మనం స్ట్రెస్ తీసుకోవడం వల్ల అఫ్ కోర్స్ ఈ IT jobs ఇలాంటి కొంచెం ఏంటంటే మన చేతిలో కాదు, మనం వేరే వాళ్ళ కింద పని చేసినప్పుడు మనకు చాలా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది స్ట్రెస్ ని, ఎస్పెషల్లీ స్ట్రెస్ ని, జాబ్ స్ట్రెస్ కానీ బాస్ దగ్గర నుండి వచ్చే స్ట్రెస్, ఇలా రకరకాలుగా టీమ్ లో జరిగే పాలిటిక్స్ వల్ల రకరకాలుగా ఆల్రెడీ స్ట్రెస్ నడుస్తూ ఉంటుంది. ఈ స్ట్రెస్ ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలని ప్లీజ్ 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 మీరు చూడండి. ఎందుకంటే I know నేను చెప్పా కదా ఓవర్ థింకింగ్ ఎక్కువ అని, నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతాను, నేను చాలా నాకు చాలా యాంగ్షియస్ అయిపోతూ ఉంటుంది దేనికైనా, ఏదైనా నాకు అవ్వట్లేదు, నా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే నాకెందుకు జరుగుతుంది, నాకే ఎందుకు జరుగుతుంది, ఇలాంటివి ఎక్కువ అనమాట. సో అది వద్దు, ఎందుకంటే మగవాళ్ళకు కూడా ఈక్వల్ గా ఉంటాయి స్ట్రెస్ లెవెల్స్ అవన్నీ మగవాళ్ళకు కూడా ఈక్వల్ గా ఉంటాయి. But I honestly don't know, అంటే నాకు కంప్లీట్ గా తెలీదు వాళ్ళకి స్ట్రెస్ వస్తే కొంచెం హెల్త్ ఎఫెక్ట్స్ మెటబాలిజం, ఇన్సోమేనియా ఇలాంటివన్నీ ఒకటే తెలుసు, ఇది ఇద్దరికి ఈక్వల్. బట్ పర్టికులర్ గా అమ్మాయిలకి కనుక ఇలాంటి స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటే అది చాలా రకాలుగా ఎఫెక్ట్ చేస్తుంది. Like our periods become irregular, పీసీఓడీలు, పీసీఓఎస్లు, thyroid, దీనివల్ల ఇది వన్స్ ఒక్కసారి స్టార్ట్ అయితే ఇది పోయేది కాదు. దీనివల్ల మళ్ళీ పెళ్లి తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, ఇలాంటివి చాలా మనం చూడాల్సి వస్తుంది. నేనైతే మీకు ఈ Women's Day నుండి ఒక రెజల్యూషన్ తీసుకోండి, లైక్ హెల్త్ అండ్ స్ట్రెస్, కొంచెం ఈ విషయాల మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. నా ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ లో కొంతమందిని I'm seeing like conceive అవ్వలేక వాళ్ళు ఎంత ఫీల్ అవుతుంటారు. అగైన్ స్ట్రెస్ అంటే ఏం స్ట్రెస్ అమ్మా నీకు ఎందుకుంటుంది, దేని వల్ల అవ్వచ్చు, ఏదైనా అనుకున్న అవ్వట్లేదు అన్న ఇది కూడా బాదర్ చేయొచ్చు. అందుకే చెప్తాను, మీరు ఏమన్నా అనుకుంటే స్టార్ట్ చేయండి. ఎన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని దాడి చేసినా సరే you just stand for yourself and answer them. Answer ఇస్తారో లేదో కూడా, బట్ మీ చేతులతో అయితే ఆన్సర్ ఇవ్వండి. లైక్ అవి చేసి అచీవ్ చేసి ఆన్సర్ ఇవ్వండి. ఎవరు ఏమనుకున్నా సరే అంటారు అనే వాళ్ళు అంటారు, బట్ నీ హెల్త్, నీ సాటిస్ఫాక్షన్ నీకు చాలా ఇంపార్టెంట్ అంతే. సో ఇది నేను చెప్పాలనుకుంది. చాలా మంది ఇప్పుడు ఈ స్ట్రెస్ వల్ల కన్సీవ్ అవ్వలేకపోయినా, ఏం స్ట్రెస్ నీకు, హస్బెండ్ సంపాదించి పెడుతున్నారు ఇంకేం బాధ అంటే, అది చెప్పాను కదా ఫినాన్షియల్ సపోర్టే కాదు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్ అని. సో అదనమాట. సంపాదించి పెడుతున్నాడు ఏంటి నీకు బాధ ఏంటి, నీకు ఎందుకు వస్తుంది స్ట్రెస్ అంటే, స్ట్రెస్ ఎందుకన్నా రావచ్చు. లైక్ మనం ఇక్కడ సఫర్ అవుతున్న దాని వల్లే స్ట్రెస్ వస్తుంది. మళ్ళీ క్వశ్చన్స్ మనకే, కన్సీవ్ అవ్వకపోతే కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఫస్ట్ మన మీదకే వస్తాయి. ఇప్పుడు అవన్నీ తగ్గాయి, I'm so happy for that. And నిజంగా అమ్మాయిని అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు కూడా రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఏంటి ఇప్పుడు ఒక అబ్బాయి ఓకే చెప్తేనే మన లైఫ్ ఇదవుతుందా, వాళ్ళు ఉద్ధరిస్తేనే ఇదవుతుందా అని కాదు. అర్థం చేసుకున్న వాళ్ళు తక్కువ ఉండడం వల్ల, అర్థం చేసుకునే వాళ్ళు, అర్థం చేసుకుంటున్న వాళ్ళని చూస్తే లైక్ నిజంగానే అప్రిషియేట్ చేయాలనిపిస్తుంది. They are not in that bubble అనే ఒక దీంతో చెప్తున్నా. I really want to celebrate those men on this Women's Day. So అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. తను హ్యాపీగా ఉంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అంటారు కదా, ఒక ఫ్యామిలీ మొత్తం ఇట్లా కంబైన్ గా పెట్టగలిగేది అమ్మాయి అని. మేబీ ఆ నిజంగా న్యాచురల్ గా మనకు ఆ ఇది ఉంది కాబట్టి అలా వచ్చింది. హానెస్ట్ చెప్పాలంటే మెన్తో పాటు ఈక్వల్ గా ఉమెన్ ఎలా ఆఫీసులకు వెళ్తున్నారు, అన్ని చేయగలుగుతున్నారు, మగవాళ్ళు కూడా ఇంట్లో వర్క్స్ అలాగే చేస్తున్నారు. వాళ్ళు జాబ్స్ అప్పుడు, కాలేజ్ అప్పుడు సపరేట్ గా రూమ్స్ లో ఉండడం వల్ల కొన్ని వాళ్ళకు కూడా ఇలాగా ఇంటి పనులు చేసుకునే అలవాటు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో చూస్తే మా నాన్న, మా మామయ్య గారు, మా అన్నయ్య, మా హస్బెండ్, మా మరిది లిటరలీ ఇంటి పనులు నేను ఎందుకు చేయాలి అని అస్సలు అనుకోరు. వాళ్ళు అందరూ పార్లల్ గా అన్ని వర్క్స్ చేస్తారు. లైక్ ప్రతిదీ నాకు అదే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు నాకు చాలా హెల్ప్ చేస్తుంది కూడా నా ప్రెగ్నెన్సీ జర్నీలో.
సో దేనికి ఇది మీ పని, ఇది నా పని అని ఏం పెట్టుకోకండి. First of all equality, equality అంటారు కదా, ఇలాంటి చిన్న చిన్న విషయాల నుండి స్టార్ట్ చేయండి ఈక్వాలిటీ అని. నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా అనుకుంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇలా షూట్ చేస్తూ ఉన్నాయి. అందుకే ముందడుగు వేయడానికి ఇప్పుడు 100లో 100 మెంబర్స్ అమ్మాయిలు అలాగే ఆన్సర్ చేసుకుని ముందుకు వెళ్ళట్లేదు. అందుకేనేమో ఇలాంటి women empowerment, women's day అని పర్టికులర్ గా పెట్టి ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడము ఇవన్నీ అవుతున్నాయి. First of all girl or boy ఎవరైనా ఈక్వలే. సో లక్కీగా చాలా మంది అంటే ఫాదర్ అవబోతున్న వాళ్ళకి ఎక్కువ అమ్మాయి పుడితే బాగుంటుంది, అమ్మాయి పుడితే బాగుంటుందన్న నేను ఇలాంటివి చాలా విన్నాను. సో అక్కడే తెలుస్తోంది అమ్మాయి అయినా ఓకే, అబ్బాయి అయినా ఓకే అని. ఇప్పటికి బాగా ఇలాంటి థాట్ పెరుగుతోంది, థాట్ ప్రాసెస్ అందరికీ వస్తోంది అని. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ చూస్తున్నాము, ప్రెగ్నెంట్ అయితే అమ్మాయి రిలేటివ్స్ లో అరే అబ్బాయి పుట్టాలరా ఇలాంటివి వింటాం. అండ్ పుట్టాక కూడా అమ్మాయా ఇప్పటికీ ఉన్నాయి, చాలా కొన్ని చోట్ల ఉన్నాయి. అది ఇంకా తగ్గిపోవాలి. సో ఈక్వాలిటీ అనేది అక్కడ నుండే స్టార్ట్ అవ్వాలి. గర్ల్ చైల్డ్ అనేది ఉండాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ ఉండాలి, వాళ్ళు వాళ్ళ ఇండిపెండెంట్ గా బతకాలి. అండ్ అన్నిటికీ ఇంట్లో ఫినాన్షియల్ సపోర్ట్ అయినా సరే ఏదైనా సరే మనం కూడా స్ట్రాంగ్ గా ఉండాలి, మెయిన్ హెల్త్ చూసుకోవాలి. So there are lots of things. So దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. And once again happy Women's Day. And that's it for the video. Bye bye.